వేసుకోవాలి ఫ్రెండ్స్ గరిటెతో.
Hi friends, welcome back to my channel pawanammulu vlogs. ఈరోజు వ్లాగ్ అయితే టిఫిన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. దోశ మా చెల్లి చేస్తుంది. ఫస్ట్ అయితే చట్నీ ప్రిపేర్ చేస్తుంది ఫ్రెండ్స్.
చట్నీకి కావాల్సిన పదార్థాలు పల్లీలు. ముందుగా పల్లీలు మిక్సీ జార్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి రుచికి సరిపడా. నెక్స్ట్ వచ్చేసి కొంచెం చింతపండు రెమ్మ ఒకటి వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే కొంచెం ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేయాలి ఫ్రెండ్స్. సాల్ట్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని తాలింపు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, తాలింపు పెడుతున్నాం ఫ్రెండ్స్. చట్నీకి తగినంత ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక జీలకర్ర పోపు దినుసులు వేసుకోవాలి ఫ్రెండ్స్. 2-3 ఎండుమిరపకాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్. వీటిని నూనెలో బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్.
అంతే ఫ్రెండ్స్, కరివేపాకు యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్ లాస్ట్లో. అంతే ఫ్రెండ్స్, చట్నీ తాలింపు సింపుల్గా. బాగా మిక్సింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్ చట్నీ తాలింపు పెట్టాక. అంతే ఫ్రెండ్స్, చట్నీ ప్రిపేర్ చేయడం బ్లాగ్ ఇది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మా ఛానల్ని pawanammulu vlogs.
దోశలు చేయడానికి పిండి కలుపుకుంటున్నాం ఫ్రెండ్స్.
బాయ్. మనకు కావాల్సినంత పిండి కొంచెం ఇందులోంచి తీసుకోవాలి ఫ్రెండ్స్ వేరే బౌల్లకి. దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం వాటర్ యాడ్ చేయాలి ఫ్రెండ్స్. ఇంకా వాటర్ యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్ ముందుగా. చూసారా ఫ్రెండ్స్, ఇలాగ ఉండాలి పిండి మనకు దోశలు వేసుకోవడానికి లూజుగా. నెక్స్ట్ పెన్నం కింద మంట ఆన్ చేసుకోవాలి ఫ్రెండ్స్, గ్యాస్ స్టవ్. దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నా ఫ్రెండ్స్. ముందు పెన్నం బాగా కాలనివ్వాలి ఫ్రెండ్స్. దాని తర్వాత ఆనియన్తో ఇలా ఆయిల్ని రుద్దుకోవాలి ఫ్రెండ్స్ పెన్నానికి.
ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్ పెన్నంకి.
A few moments later.
ఈ వాటర్ పోయి.
అయిపోయింది ఫ్రెండ్స్, దోశ వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, దోశలు ఎలా అయ్యాయో టేస్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మా వాళ్ళు అయితే బాగున్నాయని మంచిగా తింటుంది ఫ్రెండ్స్.
దోశలు అయితే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్.
Bye friends.
మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.